ఏ ఎక్కుతాయి ఒకటి నాలుగు ఒకటంటే కాసేరు ఈదులంటే ఏసేరు కన్నమంటే.
అగో, ఎవరు బాబు నువ్వు?
నేనా? దొంగోని, మీ ఇంట్లకు దొంగతనం చేసడానికి వచ్చిన.
అరే, మంచి మంచి తెంపుర్రా, ఖరాబ్ తెంపకుర్రా. పండు లేవా దీనికి? మామిడికాయ నాకే.
అవు, నా చిన్న మామిడికాయ నాకే అది.
అబ్బాయి, ఇంకా పెద్ద మామిడికాయ నాకే. నేను ఫస్ట్ చెట్టు ఎక్కుతా. నేను కింద పడ్డ మామిడికాయలని ఏరుతా.
టక్కన.
పెద్ద ప్లానింగే.
వాళ్ళు ఓనర్ వచ్చిర్రు అనుకో, చెట్టు గట్టేస్తారు అనుకో, చెట్టు గట్టేసి తోలు తీస్తారు. మన పని అంతే.
ఈ కొండని భయపెట్టడానికి దేవర బతికుండాడని పెద్ద కథని రాసినాడు నీ బిడ్డ.
చెట్టుకి రా, దిగరా.
తినమంటే తింటాడు. నాలుగు మామిడికాయలు అన్న తింటాడు, మొత్తం కడుపు నిండా తింటాడు.
అరే, నేను ఎక్కచ్చా అనుకున్నా కానీ ఎక్కరాపాయ్ దిగపాయ్.
దయచేసి నన్ను చంపేయండి.
అరే, మంచి మంచి తెంపుర్రా, ఖరాబ్ తెంపకుర్రా. పండు లేవా దీనికి? అరే, ఎన్ని గణం తెంపుతావురా? కింద, కింద, కింద.
నేను అనుకున్నట్టే అయింది. పోరగాళ్ళని, ఆ ఇద్దరు పోరగాళ్ళని దొరకట్టి ఓనర్ వచ్చి, నేనైతే మెల్లగా వచ్చిన. ఇక రెండు మామిడికాయలు దొరికినాయి. మెక్కున ఇంకా అయితే నన్ను కూడా చెట్టుకు కట్టేస్తారు. అమ్మో. నేనైతే తప్పించుకొని వచ్చిన. ఆ పోరగాళ్ళని ఏం చేస్తారో, కొడుతురో తిడుతురో.
నేను లడ్డుగాడు దొరికిన, పవన్ గాడు తప్పించుకొని పోయిండు. నేను లడ్డుగాడు దొరికిండు, పవన్ గాడు.